వీరులగన్నట్టి సూర్యాపేటకు బోదమా, సూరులగన్నట్టి నల్లగొండకు బోదమం, త్యాగాలతో పడుదమా, మల్ల ఉద్యమానికి దారులేద్దామా, త్యాగాలతో పడుదమా, మల్ల ఉద్యమానికి దారులేద్దామా, సూరులగన్నట్టి సూర్యాపేటకు పోదమా, వీరులగన్నట్టి నల్లగొండను చూద్దామా, త్యాగాలతో పడుదమా, మల్ల ఉద్యమానికి దారులేద్దామా, త్యాగాలతో పడుదమా, మల్ల విప్లవానికి దారులేద్దామా. అట్లా జానపదం అనేది, తెలంగాణ పాట అనేది బై బర్త్ మా పుట్టుకతో, మేం పుట్టినప్పుడు తల్లి పాట, పెరిగి పెద్దయితున్నప్పుడు అనేక జానపదాలు, పల్లె పాటలు, శ్రమజీవులు తమ శ్రమను మర్చిపోవడానికి పనిలో పాడుకున్నటువంటి అనేక పాటలు. అట్లా పాట ఇనుకుంటూనే పెరిగినాం.